కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో ఆత్మ కమిటీ మాజీ చైర్మన్, మాజీ సర్పంచ్ సింగనేడి దత్తుడు కూటమి నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దత్తుడు మాట్లాడుతూ అనపర్తి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ, ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి ఫ్యామిలీల విషయాలు ఇద్దరు మాట్లాడటం జరిగిందని, దానిపై మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ గురించి నేను మాట్లాడటం జరిగిందని వారు తెలిపారు. దానికి మాజీ ఎమ్మెల్యే స్పందిస్తూ కరకుదురు దత్తుడు రాజకీయ ఊసరవెల్లి అని, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతోనే వెళతారని, అనపర్తిలో ఎన్డీఏ కూటమి తరపున కాకినాడ వెళితే అక్కడ ఒక వార్డులో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా, రామచంద్రపురం వెళితే అక్కడ ఇంకో పార్టీ పెద్ద మనిషిగా చలామణి అవుతున్నారని వారు తెలిపారు. అలాగే సంక్రాంతి సందర్భంగా కోడిపందాలు, గుండాట్లకు వసూలు చేసిన లక్షల రూపాయలు మీ నాయకుడి దగ్గర ఉన్నాయా లేక మీ దగ్గరే ఉన్నాయా అని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ నన్ను విమర్శించారని దత్తుడు తెలిపారు. ఆయన విమర్శించిన సందర్భంగా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలు అందరికీ తెలియజేయడం జరుగుతుందని వారు తెలిపారు. దత్తుడు ఒక ఊసరవెల్లి అని సత్తి సూర్యనారాయణ అంటున్నారని, ప్రస్తుత రాజకీయాలే ఊసరవెల్లి క్రింద తయారయ్యాయని, నేను ఏ ఊసరవెల్లి క్రింద తయారైనా మా గ్రామంలో ప్రజల కోసం ఎక్కడికైనా వెళ్లి పని చేయించుకోవడం కోసం నేను సిద్ధంగా ఉన్నానని సింగరేణి దత్తుడు తెలిపారు. సంక్రాంతి కోడి పందాల డబ్బులు ఏం చేశారని అడుగుతున్నారని, గతంలో 2014 సంవత్సరం నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి కోడి పందాల అమౌంట్ కరకుదురు బీసీపేటలో ఉన్న రామాలయం కోసం ఖర్చు చేశామని, మీరు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మీకు లాగా నలుగురిని కమిటీ వేసి మీ అనుచరుల డబ్బులు వసూలు చేశారని, ఆ ఊసరు వెళ్ళే డబ్బులు ఏం చేశారో లెక్క చెప్పాలని, మీరు లెక్కలు చెప్పిన వెంటనే మేము 5 నిమిషాల్లో లెక్కలు చెబుతామని వారు తెలిపారు. మా నాయకుడు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చర్చించుకుందాం రమ్మంటే మీరు రావడానికి ఆలోచిస్తున్నారని మరొకసారి గుర్తు చేశారు. మా నాయకుడు రామకృష్ణారెడ్డి చర్చించుకోవడానికి ఇప్పుడు రమ్మంటే ఇప్పుడే వస్తారని, మేము ఎవరినైతే నమ్ముతామో వారికి మేము అండగా ఉంటామని, మా నాయకుడు కూడా మాకు అండగా ఉంటారని సింగరేణి దత్తుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కరకుదురు గ్రామంలో మా చెట్టుబల్జీలు ఏరియాలో రామాలయం దగ్గర ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి కారణం మొన్న ఎక్స్ఎమ్మెల్యే గారు సార్, ఎక్స్ఎమ్మెల్యే గారు మా నాయకుడు రామకృష్ణారెడ్డి గారు ఏదో ఫ్యామిలీల గురించి మాట్లాడుకున్నారు కాబట్టి మొన్న ఏదో మాట్లాడడం జరిగింది. నేను పెదపూడిలో ఎమ్మెల్యే గారికి సార్ ఒక విన్నపం, మీరు 2-3 క్వశ్చన్లు వేశారు నన్ను, ఊసరవల్లి అని చెప్పి. రాజకీయాలే ఊసరవల్లి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఊసరవల్లి ఏమి ఉండదు. దాని మీద ఏంటంటే మీరు ఎక్కడో నేను కాకినాడ అనపర్తి చెప్పారు, ఇంకా మీరు మర్చిపోయారు, రామచంద్రపురం కూడా చెప్పారు, 2 పిఠాపురం కూడా ఉంది. ఆ రెండు కూడా మీకు లాజిక్ మర్చిపోయారు, అది కూడా చెప్తున్నాను, అది కూడా తీసుకోండి, నెక్స్ట్ మళ్ళీ మాట్లాడుకోవడానికి ఉపయోగపడుతుంది. దీని మీద ఏంటంటే ఇక్కడ నేను ఏ ఊసరవల్లి వేసాలు వేసినా నా గ్రామంలో నా ప్రజల కోసం వీళ్ళు ఏ పని చేసుకున్నా వీళ్ళ కోసం ఎక్కడికైనా వెళ్ళి పని చేయించుకున్నా సిద్ధంగా ఉంటాను. అది ఏ పార్టీ అయినా కూడా నాకు పెద్ద పని ఉండదు. అక్కడికి వెళ్ళి నేను ఖచ్చితంగా ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి నా గ్రామం వరకు చూసుకుని నేను వెళ్ళి పని చేయించుకుంటాను. మా వాళ్ళకి ఏ అవసరం వచ్చినా హాస్పిటల్ కానీ మరొకటి కానీ మరొకటి కానీ ఏదొచ్చినా నేను ముందుండి చేయిస్తాను. అదొకటి మీ కార్యకర్తలను అడగండి, చెప్తారు. రెండు, ఏదో బుల్లబ్బారెడ్డి గారు కాలం చేశారు, అప్పుడు ఎప్పుడో ఎవరి భూమి మీద హౌస్ సైడ్స్కి పెట్టేస్తారో ఆ డబ్బులు తీసుకున్నారు మీరని చెప్పి. మీకు ఏదైనా మీకు చెప్పినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని చిన్న ఇన్ఫర్మేషన్ ఇమ్మానండి, మీరు ఏదంటే దానికి నేను ఒప్పుకుంటాను. బుల్లబ్బారెడ్డి గారు కాలం చేశారు, పైన ఉన్నారు ఆయన మరి ఇప్పుడు లేడు కాబట్టి మీరు ఆ చెప్పిన వ్యక్తి ఎవరైనా ఉంటే ఆ వ్యక్తికి ఏదైనా చిన్న క్యూ ఆ ఇచ్చినట్టు కానీ నాకు ఇచ్చినప్పుడు చూసినట్టు కానీ ఉంటే చెప్పమనండి. దానికి కూడా నేను మీరు ఏదో ఏ శిక్ష ఇస్తే ఆ శిక్షకే మరేంతాను. మూడోది, ఏదో చెప్తున్నారు ఏంటి ఈ పందాల డబ్బులు ఏం చేశారు, కోడి పందాల డబ్బులు ఏం చేశారు, అయ్యి ఏం చేశారు, ఇవి ఏం చేశారు అని చెప్పి. మా నాయకుడు మీకులాగా ఫోర్మెన్ కమిటీ అంటే నలుగురితో కమిటీ ఇస్తారు, 420 కమిటీ. వాళ్ళ మండలం అంతా తిరిగి మీ అనుచరులు డబ్బులు వసూలు చేసి అది ఏం చేశారో లెక్క చెప్పండి. నేను లెక్క చెప్తున్నా 5 నిమిషాల పని. ఇగో ఇదే గుళ్ళో కూర్చొని చెప్తున్నాను. పోయిన 2014 నుంచి 19 వరకు వచ్చినటువంటి ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ ఈ గుడి డెవలప్మెంట్ కోసం ఖర్చు పెట్టాం. ఇగో పెద్దలు ఉన్నారు, శ్రీని గారు, మీ రామకృష్ణ గారు, వీరబాబు గారు, వీళ్ళ సమక్షంలో వీళ్ళే తీసుకున్నారు. అది మాకు ఎవరికి సంబంధం లేదు. దాని మీద ఏంటంటే అది కూడా కొంత నిజ నిర్ధారణతో ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మొన్న ఈ గొడవ అంతా మనం మాట్లాడుకునేది ఏంటంటే మా నాయకుడు మిమ్మల్ని చర్చించుకుందాం, సిద్ధంగా ఉండండి, వస్తానని చెప్పి చెప్తున్నాడు. మీరు దానికి ఆలోచిస్తున్నారు. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే మా నాయకుడు యాంగనున్న చొక్కా భుజాన్ని వేసుకుని వస్తాడు. మీరు కూడా రెడీగా ఉంటే మీ ఇద్దరు తేల్చుకోండి, అప్పుడు నేను మాట్లాడతాను. ఏదో చెప్తున్నారు ఏంటి ఇంకా ఏ కన్నాలు ఉన్నాయని. కన్నాలు ఏముండవు, నన్ను అడిగితే నేను చెప్తాను కన్నాలు. నేను ఫోన్ చేసి మీరు ఏం చేశారంటే చెప్తాను. పిఠాపురం 2, రామచంద్రాపురం, మండపేట మర్చిపోయారు, మండపేట, అనపర్తి, 5 నియోజకవర్గాల్లో ఉంటాను.
2 నియోజకవర్గం నా సొంత గ్రామం. నేను ఇక్కడ కరకుదురు గ్రామం అనపర్తి వచ్చి నేను దత్తత వచ్చాను. రామచంద్రపురం వచ్చి మా అత్తూరుది. మూడు దుక్కుల్లో కూడా నేను వ్యవహరిస్తాను. దాని మీద ఏంటంటే మీరు నాతోటి మాట్లాడేటప్పుడు నా బొక్కలే నుండి అన్ని గెలకండి. తెలియకపోతే నాకు ఫోన్ చేసి మీద మీ కార్యకర్తలు ఎవరో ఒకరు ఉంటారు, నాకు ఫోన్ చేసి అడగండి. నేను దేనికైనా మీకు సమాధానం చెప్తాను. దీని మీద అంతగా ఆవేశం అక్కర్లొద్దు. మీరు క్లియర్గా తిమ్మితింగా కూర్చుని మాట్లాడండి. నేను ఇదే విషయం చెప్తున్నాను మీకు. ఇప్పుడు వరకు నేను పట్టించుకోలేదు, ఈ రోజు నేను చెప్తున్నాను. మీరు నన్ను ఏదో చేసేస్తున్నారు కదా ఎప్పుడో, అప్పుడు దాకా మీరు కూడా హ్యాపీగా ఉండండి. మీకు ఒక జడ్జిమెంట్ అయితే బిక్కవోలు విఘ్నేశ్వర స్వామి ఇచ్చాడు. ఆ జడ్జిమెంట్ మీద మీరు ఊరికి ఆలోచన చేయక్కర్లొద్దు. దేవుడు భగవంతుడు ఏమైతే చేశాడో ఈ రోజు రామకృష్ణారెడ్డి గారు 75,000 మెజార్టీతో నెగ్గాడు, సుమారుగా 72,000 అనుకుంటాను. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే మా నాయకుడు యాంగనున్న చొక్కా భుజాన్ని వేసుకుని వస్తాడు. మీరు కూడా రెడీగా ఉంటే మీ ఇద్దరు తేల్చుకోండి, అప్పుడు నేను మాట్లాడతాను. ఏదో చెప్తున్నారేంటి ఇంకా ఏ కన్నాలు ఉన్నాయని. కన్నాలు ఏముండవు, నన్ను అడిగితే నేను చెప్తాను కన్నాలు. నేను ఫోన్ చేసి మీరు ఏం చేశారంటే చెప్తాను. పిఠాపురం 2, రామచంద్రాపురం, మండపేట మర్చిపోయారు, మండపేట, అనపర్తి, 5 నియోజకవర్గాల్లో ఉంటాను. నేను దేనికైనా మీకు సమాధానం చెప్తాను. దీని మీద అంతగా ఆవేశం అక్కర్లొద్దు. మీరు క్లియర్గా తిమ్మితింగా కూర్చుని మాట్లాడండి. నేను ఇదే విషయం చెప్తున్నాను మీకు. ఇప్పుడు వరకు నేను పట్టించుకోలేదు, ఈ రోజు నేను చెప్తున్నాను. మీరు నన్ను ఏదో చేసేస్తున్నారు కదా ఎప్పుడో, అప్పుడు దాకా మీరు కూడా హ్యాపీగా ఉండండి. మీకు ఒక జడ్జిమెంట్ అయితే బిక్కవోలు విఘ్నేశ్వర స్వామి ఇచ్చాడు. ఆ జడ్జిమెంట్ మీద మీరు ఊరికి ఆలోచన చేయక్కర్లొద్దు. దేవుడు భగవంతుడు ఏమైతే చేశాడో ఈ రోజు రామకృష్ణారెడ్డి గారు 75,000 మెజార్టీతో నెగ్గాడు, సుమారుగా 72,000 అనుకుంటాను. అదొకసారి మీరు గమనించుకోండి. 72,000 ఎలా వచ్చినాయి అన్నది కూడా ఒకసారి మీరు క్లియర్గా చూసుకోండి. ఏంటి మీరు సంక్షోభం, అతని టికెట్ సంక్షోభంలో మేము ఎలా నిలబడ్డాం, నేను అయ్యాల చెప్పాను, నిటారుగా నిలబడతాం, అసలు వంగం ఎక్కడనే అని చెప్పాను. అదే విషయాన్ని ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. మేము ఎప్పుడు అతని కుటుంబం సంక్షోభంలో ఉంటే ఉంటాం, ఊసర వెళ్ళి చేయవలసిన అవసరం లేదు. ఎవరినైతే నమ్మేమో వాళ్ళు కూడా ఉంటాం. వాళ్ళ మీద ఏం కాదు కదా సేవ కూడా వాళ్ళ లేకుండా మేము కాపాడుకుంటాం మా నాయకుడిని. ఆ నాయకుడు కూడా మమ్మల్ని కాపాడుతాడు. కాబట్టి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా గురించి ఏ కన్నాలు ఉన్నాయంటున్నారు, ఆ కన్నాలన్నీ కూడా మీరు నాకు ఫోన్ చేస్తే, లేదంటే మీ ఎవరో ఒకరితో ఫోన్ చేస్తే ఆ కన్నాలు ఏమైతే ఉన్నాయో అన్నీ చెప్తాను. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, మీరు అడగండి చెప్తాను. అంతేగాని మీరు ఎవరిని అడగక్కర్లొద్దు. మా ఊరి నుంచి కూడా మీరు ఎవరిని ఇన్ఫర్మేషన్ తీసుకోక్కర్లొద్దు, నేనే చెప్తాను. నేనే క్లియర్గా మీకు ఏం జరిగింది అనేటువంటిది నేను క్లియర్గా చెప్తాను. మీరు ఎన్ని అవసరం వెల్లులు చేశారో రామకృష్ణారెడ్డి గారి టికెట్ విషయంలో అది కూడా మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఎవరెవరి దగ్గర అవసరం వెల్లులు చేశారో. అదేవిధంగా మీకు టికెట్ రాదు, చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇస్తున్నారు టికెట్ అన్నప్పుడు మీరేం చేశారో కూడా చూడండి. కంప్లీట్ నాకు తెలుసు. సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్పాడు మీకు, మీరు ఏం చేశారనేది.
చంద్రశేఖర్ రెడ్డి అన్నవాడు నాకు ఫ్రెండ్. ఆ ఎమ్మెల్యే గారితో నాకు చాలా గొప్ప అనుబంధం ఉంది. అదేవిధంగా నాకు రాజకీయంగా ఓనామాలు నేర్పినటువంటి రామచంద్రపురం ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు ఇంకోటి చెప్పారు, నువ్వు వచ్చేస్తానన్నావు, కింద కూర్చుంటానన్నావు, ఆ పెద్ద మనిషి పేరు బయట పెట్టడం కుదరదు. ఏం అక్కర్లేదు, పెట్టండి. పెట్టని చెప్తున్నా పెద్ద మనిషికి అందరికీ. నేను మీరు 5 సంవత్సరాల గవర్నమెంట్లో ఉండగా ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏ టైంలోనైనా మీకు ఎప్పుడైనా చిన్న రింగ్ కూడా ఇవ్వలేదు. మీ నెంబర్ కూడా నా దగ్గర లేదు. అది ఎవరో కింద కూర్చుంటానన్నారు కదా, కింద కూర్చుంటానా పైన కూర్చుంటానా అన్నది మీరు ఒకసారి ఆ పెద్ద మనిషి పేరు కూడా బయట పెట్టండి, నేను మాట్లాడతాను. ఇందులో మొగవాటం ఏమీ లేదు. ఈ బుల్లాపరెడ్డి గారు డబ్బులు తీసుకున్నది ఎవరైనా చిన్న సాక్ష్యం చెప్తే దానికి నేను పూర్తిగా కట్టుబడి ఉంటాను. మళ్ళీ రాజకీయాల జోలికి.